Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ఎయిడెడ్ పోస్టులు, ఈ ఎయిడెడ్ పోస్టులకి రెండు వేల ఇరవై నాలుగులోనే అప్లై చేశారు చాలామంది. సో అప్లై చేసినటువంటి వాళ్ళకి ఈరోజైతే ఇక్కడ మీరు చూడండి, సో హాల్ టికెట్లు డౌన్లోడ్ కూడా పెట్టడం జరిగింది. హాల్ టికెట్లు కొంతమంది డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఉంటే మరి ఇక్కడ హాల్ టికెట్లు అయితే కనుక వాళ్ళకి డౌన్లోడ్ కావట్లా, అదేందే వారికి డౌన్లోడ్ అవ్వట్లా. మరి ఎందుకు అవ్వట్లేదు? ఇది నేను చాలాసార్లు ట్రై చేశానండి. సో చాలాసార్లు అయితే కనుక ఒకరి ఇద్దరికి నేను ఇప్పుడు ట్రై చేశాను. రెండు వేల ఇరవై నాలుగులో ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి సో అప్లై చేసినటువంటి వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడైతే ప్రస్తుతం మరలా ప్రజెంట్ అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే ఉంది. మీలో ఎవరైతే ఎయిడెడ్ పోస్టులకి మేము అప్లై చేయాలి అన్నటువంటి వాళ్ళు ఉన్నారో మీరు ఆల్రెడీ వెబ్సైట్లోనికి లాగిన్ అయ్యి ఆ వెబ్సైట్లో అంటే మనకి ఎయిడెడ్ పోస్టుల యొక్క జిల్లాల్లో ఆయా జిల్లాలలో ఎక్కడెక్కడైతే జిల్లాల్లో ఉన్నటువంటి ఎయిడెడ్ యొక్క స్కూల్స్లో ఖాళీలు ఉన్నాయో ఆయా ఖాళీల ఆధారంగా సార్ మేము నాన్ లోకల్గా రాసుకోవచ్చా, లోకల్గా మేము రాసుకోవచ్చా? సో నాన్ లోకల్గా పోస్ట్ నాన్ లోకల్ కేటగిరీ ఉంటే రాసుకునే వెసులుబాటు. అసలు దీనికి సంబంధించి కొన్ని చాలా చిత్ర విచిత్రమైనటువంటి ఆరోపణలు మాటలు కూడా వస్తున్నాయి. మరి దీనికేమో కంప్యూటర్ బేస్ ద్వారాగా మేము ఎగ్జామ్ పెట్టాలి అని, గతంలో ఆఫ్లైన్ పెట్టాం, ఇప్పుడు కంప్యూటర్ ద్వారాగా మేము పెట్టాలని ఇక్కడ నిర్ణయించారు. అంటే ఎనభై మార్కులకేమో కంప్యూటర్ ద్వారాగా, ఇరవై మార్కులకేమో వీళ్ళ యొక్క టెట్టో లేదా సి టెట్టో వెయిటేజ్ ద్వారా కానీ చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ఆచరణలో ఏం జరుగుతుంది అన్నది ఎవరికి అర్థం కావట్లా. సో దీనికి సంబంధించి పూర్తిగా ప్రభుత్వం తీరా ఇరవై ఏడవ తారీఖున ఎగ్జామ్ ఎవరికి గతంలో అప్లై చేసినటువంటి వాళ్ళకండి, అదే గతంలో అప్లై చేసిన వాళ్ళకి. సో మీలో ఎంతమంది ఎయిడెడ్ పోస్టులకు రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది అప్లై చేశారు, ఎంతమందికి మీకు అసలు హాల్ టికెట్లు వచ్చాయి, అదేంటండి అంటే చాలామంది ఒక డైనమాలో ఉండిపోయారు, అడుగుతున్నారు సార్ అసలు ఈ ఎయిడెడ్ పోస్టులు భర్తీకి అసలు న్యూసే రావట్లేదు సార్ అని. సో నేను ఆ రీసెంట్గా అది కూడా గవర్నమెంట్ చెప్పింది కాబట్టి మీకు అన్ని విషయాలు నేను చెప్తున్నా. సో అసలు ఏం జరుగుతుంది ఏంటనేది చాలామంది అయితే కనుక ఒక రకమైనటువంటి బాధతో ఆవేదనతో డైమెన్షన్స్తో ఉండిపోయారు.
కనీసం మేము ఆ డిఎస్సి పోస్ట్ కొట్టకపోయినా, ఆ డిఎస్సిలో ఉద్యోగం మాకు రాకపోయినా, ఈ ఎయిడెడ్లో అయినా సరే మాకు ఉద్యోగం వస్తే చాలు, ఈ ఎయిడెడ్లో పోస్టు ఉద్యోగం వచ్చినా కానీ ఏదో మా జీవితాలు ఎదరికెళ్తాయి అన్నటువంటి చాలామంది అయితే కనుక ఆ ఆందోళన భీతితో ఉన్నటువంటి పరిస్థితి అండి. మరి దీనికి ప్రభుత్వము ఇక్కడ హాల్ టికెట్లు రెండు, ఈ ఎగ్జామ్స్ ఎంత పారదర్శకత జరుగుతుంది, హాల్ టికెట్లు ఇంకా ఎంతమంది డౌన్లోడ్ చేసుకోవాలి అది కూడా చెప్పాలి. సో ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగులో మీరు అప్లై చేశారు, అప్లై చేసినటువంటి మీరు హాల్ టికెట్లు ఇంతమంది మాత్రమే డౌన్లోడ్ అయినాయి, ఇంకా ఎవరైనా మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు డౌన్లోడ్ చేయండి ఆన్లైన్ ద్వారా ఇరవై ఏడు ఎగ్జాము. అలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఖాళీలు ఉన్నాయి, దీనికి ఇంకా అప్లై చేయాల్సినటువంటి వాళ్ళు మీరు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్ జరుగుతుంది, మీకు ఉద్యోగాలు వస్తాయి అని ఒక రకమైన భరోసా. ఇది భరోసా ఇస్తే చాలామంది జీవితాలు అనేది బాగుపడతాయండి. లేకపోతే కొన్ని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి చూసారు, అలాగే తయారవుతున్నటువంటి ఈ పరిస్థితి ఏర్పడుతుంది. మిత్రులారా, దయచేసి మీలో ఎంతమందికి హాల్ టికెట్లు వచ్చాయి, ఎంతమందికి హాల్ టికెట్లు రాలేదు, సో మీరు ఏ ఏ సెంటర్లో ఒకసారి మీరు కామెంట్లో పెడితే చాలామందికి తెలుస్తుందండి. రెండు, ఇక్కడ ఎంత మేము చాలా ట్రై చేసాం, అది హాల్ టికెట్ డౌన్లోడ్ అవ్వట్లా.